viswasayatra సుమధుర సువార్త. viswasayatra.
అబ్రహాము విశ్వాస జీవితంలో ఆయన వేసిన అడుగుల గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగు వచనం నుండి మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఏమిటి అనంటే, గతంలో మనం నేర్చుకున్నటువంటి పాఠం, అబ్రాము లోతు ఇద్దరు వేరువేరు అయిపోయారు. లోతు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. అలాగే అబ్రహాము దేవుని యొక్క చిత్తాన్ని బట్టి అతడు ఎంచుకోగా మిగిలినటువంటి ప్రాంతం అంటే కనాను దేశాన్ని ఆయన ఎంచుకున్నాడు. పద్నాలుగు వచనం చూడండి, ఆదికాండం పదమూడో అధ్యాయము పద్నాలుగు వచనం. లోతు అబ్రాహామును విడిచి పోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను. ప్రియులారా, ఎప్పుడైతే లోతు అబ్రాహాముకి దూరం అయిపోయాడో దేవుడు మాట్లాడాడు. బయలుదేరినప్పటి నుండి కూడా అబ్రాహాముతో లోతు ఉంటూనే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఈ వివాదం వచ్చి కట్ అయిపోయాడో, లోతు అబ్రాహాముకు దూరం అయిపోయాడో, ఆటోమేటిక్గా దేవుని యొక్క వాక్ అతనికి ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక మధ్యలో ఎక్కడా కూడా దేవుడు మాట్లాడటం అబ్రాహాముకు అనేది లేదు. ఆయన జీవితంలో దేవుని కార్యాలు ఉన్నాయి కానీ అబ్రాహాముతో దేవుడు మాట్లాడాల. లోతు వెళ్ళిపోగానే దేవుడు మాట్లాడేశాడు. అంటే మీకు గతంలో చెప్పాను, లోతును ఎందుకు దేవుడు అబ్రాహాము నుండి వేరు చేశాడు అంటే, అబ్రాహాము దేవుణ్ణి ఆరాధించే ఆసక్తి లోతుకు లేదు. అతనికి ఆ భక్తి జీవితం పట్ల, దేవుని వాగ్దానం పట్ల, దేవుని వాక్యం పట్ల విలువలేనటువంటి వ్యక్తి. అందువల్ల అతను సైడ్ అయిపోయాడు. కానీ దేవుడు కావాలని ఆయన ఏం కత్తిరించలేదు. లోతు క్యారెక్టర్ ఏంటి అని నెక్స్ట్ మనకి ఇంకా ముందు ముందు కూడా కనపడుతుంది. సో ఇక్కడ లోతు సొదొమ గొమొర్రాలో సెటిల్ అయిపోయాడు, ఇక వెళ్ళిపోయి. కానీ అబ్రాహాము మాత్రం ఏం చేస్తా ఉన్నాడంటే దేవుని చిత్తానుసారంగా నడవడానికి నిర్ణయించుకున్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర మొత్తం తిరిగాయి, నువ్వు వెళ్ళు. అక్కడ ఆయన తిరిగిన తర్వాత ఏం చెప్తున్నాడంటే, నువ్వు చూస్తున్న ఈ దేశం అంతటిని నీకును నీ సంతానానికి సదాకాలం ఇస్తాను. నీ సంతానాన్ని భూమి మీద ఉండే ఇసుక రేణువుల్లాగా విస్తరింపజేస్తాను.
నువ్వు లేచి దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇస్తానని అబ్రాముతో చెప్పెను. చూసారా ప్రియులారా, అబ్రాము సంపాదించుకున్నది ఏదైనా ఉన్నది తన జీవితంలో అంటే అతి ప్రశస్తమైనది దేవుని వాగ్దానం అండి. దేవుడు ఆయనకి ఏం చెప్తున్నాడంటే, నీవు ఈ దేశం అంతా కూడా వెళ్ళి తిరుగు, నువ్వు సంపాదించింది అంతా కూడా నీదే. ఆయన సంపాదించింది ఏమిటి? వాగ్దానాలు. ఈ దేశాన్ని నేను నీకు ఇస్తాను. కాబట్టి ఆయన తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఆ దేశమంతా తిరిగాడు. అన్నాడు కదా, నువ్వు తిరిగినంత మేరకు నీదే. అబ్రాము ఆశతో తిరగల. మనందరికీ జనరల్గా ఓ స్టోరీ, ఇలా నాకు ఈ వచనం చదువుతున్నప్పుడు ఓ స్టోరీ గుర్తొచ్చింది. అదేంటంటే, రాజుగారు రాజ్యంలో ఉన్నటువంటి అందరిని పిలిచి ఎవరికి కావాల్సిన వాళ్ళకి ఇస్తా ఉంటే ఒక ఆశపోతోడు ఒకడు వచ్చాడంట. ఒక దురాశ కలిగిన వాడు. ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఉండకూడదు. ఈ దురాశ కలిగిన వాడు ఏం చేశాడు? ఏది అడిగినా ఇస్తారంటే ఏదైనా ఇస్తాను అన్నాడంట. కాబట్టి నేను పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి తిరిగి వచ్చేంతవరకు రాజుగారు ఇచ్చినటువంటి సలహా అది. నువ్వు వెళ్ళు, నువ్వు బయలుదేరి వెళ్ళినంత వరకు పొలం నీదే, మరలా తిరిగి రావాలి. నువ్వెంత దూరం అయితే వెళ్ళగలుగుతావు వెళ్ళి మరలా తిరిగిరా, నువ్వు వెళ్ళినంత మేరకు ఆ పొలం అంతా నీదే అని చెప్పాడు. కాబట్టి వీడు ఆశతో బయలుదేరి పొద్దున్నే బయలుదేరాడు. సూర్యాస్తమయానికి రావాలి, బయలుదేరి వెళ్తున్నాడు. ఎంత కావాలి? మనుషులకి ఆశకి అంతులేదు. నువ్వు బయలుదేరి వెళ్ళి సాయంత్రానికి తిరిగి వస్తా, సాయంత్రానికి నువ్వు తిరిగి వచ్చేలోపు ఎంత దూరం నువ్వు ప్రయాణం చేస్తావో అదంతా నీదే అనంటే నువ్వెంత దూరం వెళ్తావు? ఒక మనిషి ఎంత దూరం వెళ్ళగలడు? ఒక మనిషి ఎంత దూరం నడవగలడు పర్ డే? తిండి తిప్పలు లేకుండా పరిగెత్తాలన్నా నడవాలన్నా ఓపిక ఉండాలి కదా. మ్యాక్సిమం ఓ మనిషి ఓ టెన్ కిలోమీటర్స్, ఓ ఫిఫ్టీన్ కిలోమీటర్స్, ఇంకా అంతమించి ఆరోగ్యంగా వెళ్ళలేడు. వెళ్ళాలి, మరలా తిరిగి రావాలి, దాని ప్రభావం ఉంటుంది. ఈ ఇతను ఆశతో బయలుదేరి ఇదంతా నాదే అవుద్ది అని వెళ్తానే ఉన్నాడు. అలా వెళ్తూ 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 సాయంత్రానికి మరి ఎక్కడ చేరుకున్నాడో చేరుకున్నాడు. మరలా సూర్యాస్తమయం అయిపోతుంది కాబట్టి తిరిగి వెళ్ళాలన్న ఆశతో మరలా రావటం మొదలుపెట్టాడు. రూల్ ఏంటి అంటే సూర్యుడు అస్తమించే లోపు స్టార్టింగ్ పాయింట్కి చేరుకోవాలి. ఆ చేరుకోవటం కానీ చాలా దూరంగా ఉన్నాడు. చేరుకోవాలి ఎలాగైనా. ఏం చేశాడో తెలుసా? పరిగెత్తడం మొదలుపెట్టాడు, ప్రయాసపడటం మొదలుపెట్టాడు. ఇదంతా నాకు కావాలంటే నేను చేరుకోవాలి కాబట్టి పరిగెత్తాలి, పరిగెత్తాలి, పరిగెత్తాలి. చివరికి మధ్యలోనే గమ్యం చేరకుండా, ప్రారంభించిన స్థలానికి రాకుండా అక్కడే గుండాగి చచ్చిపోయాడంట. ఇది ఒక స్టోరీ.
అబ్రాము ఇలా బయలుదేరి వెళ్ళాలా, ఈ తిరిగితే మొత్తం నాదే కాబట్టి తిరుగుదాం అన్నట్టు ఆ ఉద్దేశంతో వెళ్ళాలా. దేశమంతా సంచరించి అన్ని చోట్ల తాను నివసించి ఈ ప్రాంతాన్ని దేవుడు నాకు వాగ్దాన రూపంలో ఇచ్చాడు, నా పిల్లల పిల్లలకి దేవుడు ఈ దేశాన్ని ఇస్తాడు అని చెప్పి నమ్మకంతో విశ్వాసంతో అడిగేశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు కావాల్సింది ఏమిటి అంటే విశ్వాసము కావాలి. విశ్వాసం కావాలి. విశ్వాసం లేకుండా మనం దేవునికి ఇష్టలమై ఉండలేం. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి అబ్రాము బయలుదేరి దేవుని చిత్తానుసారంగా వెళ్తే చివరికి ఎక్కడ చేరుకున్నాడో తెలుసా? ఎప్పుడైతే లోతు దూరం అయిపోయాడు అబ్రాముకు మరలా దేవుని వాగ్దానం, అవే వాగ్దానం మాటి మాటికి అదే మాట చెప్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఒకే మాట, ఒకే దర్శనం, ఒకే వాగ్దానం నీకు మాటి మాటికి వస్తుందంటే అది నీ జీవితంలో ఇంకా నెరవేర్చబడలేదు, నెరవేర్చబడబోతా ఉంది. దానికి సమయం పడుతుంది, దానికోసం నువ్వు సిద్ధపడాలి, దానికోసం ఎదురు చూడాలి, ప్రార్థన చేయాలి. ప్రశస్తమైన దేవుని వాగ్దానాలు చక్కగా సంపాదించుకున్నాడండి. విశ్వాసులైనటువంటి వాళ్ళు కూడా నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే దేవుని వాగ్దానాలు సంపాదించడం నేర్చుకోవాలి. నీ కోసం, నీ పిల్లల కోసం, నడిపించే సంఘం కోసం, నీ జీవితాన్ని బట్టి దేవుని ప్రశస్తమైన వాగ్దానాలు పొందితే అవి ఎంత ప్రశస్తమైనవి అని అంటే, ఆయన మాట ఎంత శాశ్వతమైనది అంటే భూమి ఆకాశములు గతించినా ఆయన మాటలు గతించు అని బైబిల్ చెప్తుందండి. భూమి ఆకాశములు గతించినా ఆయన మాటలు గతించు. నువ్వు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని అంటే ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు ఉన్నా లేకపోయినా కూడా జరుగుతుంది. కాబట్టి ప్రియమైన వారలారా, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లోనైనా నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి అడుగు, ప్రభువా ఏమిటి నా పరిస్థితి, నా కుటుంబం పరిస్థితి ఏమిటి? ప్రతి విషయంలో నువ్వు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. దేవుని మీద ఆధారపడి మాట్లాడే దేవుడు నీతో మాట్లాడి నిన్ను బలపరుస్తాడు. మనుషుల మాటలన్నీ టెంపరీగా ఉంటాయి, దేవుని మాట శాశ్వతమైంది. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని వాగ్దానాలు ఎన్నో పొందుకున్నాడు అబ్రాము. అలా బయలుదేరి బయలుదేరి ఎక్కడికి వెళ్ళాడు అని అంటే పద్దెనిమిదో వచనం చూడండి. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోన్లోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షవనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. ఎక్కడికి వచ్చాడండి? ఎక్కడికి వచ్చాడంటే ఒక సింధూర మస్త వృక్షం దగ్గరకు వచ్చాడంట. హెబ్రోన్లో మమ్రే దగ్గర ఇతను ల్యాండ్ అయినట్టుగా కనపడతా ఉంది. దేవుని చిత్తానుసారముగా అక్కడ దిగి అక్కడ బలిపీఠం కట్టాడు. అక్కడ బలిపీఠం కట్టాడు. ఈ బలిపీఠం ప్రార్థనకి, కృతజ్ఞతకి సాదృశ్యంగా ఉంది. నీ జీవితంలో కూడా ప్రార్థన అనే బలిపీఠాన్ని నువ్వు కట్టుకోవాలి. చాలామందికి అది ఉండదు. ఆశలు, ఆలోచనలు, ప్రయాసలు అతి ప్రాముఖ్యమైనవి ఏం కాదండి. ప్రార్థన అనే బలిపీఠం ఉండాలి. ఆయన బలిపీఠాన్ని కట్టాడు. కడుతున్నావా నువ్వు? నీ బలిపీఠాన్ని పగలగొట్టుకుంటున్నావా?
ప్రార్థన అనే బలిపీఠాన్ని నువ్వు కట్టకపోతే నీ జీవితం పతనం అయిపోద్ది. అబ్రాహాము ఎన్నో సందర్భాల్లో బలిపీఠంలో కడుతూనే వచ్చాడు, దేవునికి బలి అర్పిస్తూ వచ్చాడు. ఆ దినాల్లో దేవుడు ఆ బలులు అంగీకరించాడు. ఈరోజు దేవునికి ఇష్టమైన బలి విరిగి నలిగినటువంటి మనస్సు, కాబట్టి దాన్ని కలిగి ఉండాలి. దేవుడు అబ్రాహాముని నడిపిస్తూ ఉన్నాడు. మరలా తిరిగి బలిపీఠం కట్టే ఒక మంచి సంప్రదాయాన్ని కొనసాగించాడు. అతను స్టార్టింగ్ బయలుదేరి వచ్చినప్పుడు కూడా, బేతేలు దగ్గరకు వచ్చినప్పుడు కూడా అక్కడ ఏం చేశాడంటే అక్కడ దేవునికి బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు. మరలా ఇక్కడ కూడా బలిపీఠం కట్టి ప్రార్థన చేస్తున్నాడు. మంచి అలవాటు. ప్రారంభంలో ఏది ఉందో తర్వాత మరలా ఇప్పుడు దాదాపు సుదీర్ఘకాలం తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మరలా ఇక్కడ బలిపీఠం కట్టాడు. అవి మానుకోకూడదండి. ప్రారంభం నుండి ఉన్నటువంటి మంచి స్టెప్స్ ఉంటాయి విశ్వాస జీవితంలో, వాటిని ఎన్నడూ మనం విడిచిపెట్టకూడదు, మర్చిపోకూడదు. ప్రారంభంలో అతనుకున్న అలవాటును అలా కొనసాగిస్తున్నాడు. ఈ దినాన విశ్వాసులు ప్రారంభంలో ఉన్నటువంటి భక్తి, ఆశ, ఆ ప్రేమ అవి కొనసాగట్లా. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో అందుకే దేవుడు ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఏమని చెప్పాడు? ప్రకటన గ్రంథంలో చూస్తే రెండో అధ్యాయంలో వారి మీద ఒక తప్పు మోపుతున్నాడు. ఎన్నో మంచి విషయాలు ఉన్నప్పటికీ ఒక తప్పు మోపుతున్నాడు. నాలుగో వచనంలో, అయినను మొదట నీకుండిన ప్రేమను నువ్వు వదిలితివి. ప్రారంభంలో అలాగ లేవు. అబ్రాహాం ప్రారంభంలో ఎలా ఉన్నాడు అలానే బలిపీఠం కట్టాడు, చివరికి అక్కడ చేరుకున్నాడు. దేవుడు ఆయన అలా నడిపించాడు. నువ్వు దేవుని నడిపింపులో ఉంటే నువ్వు కరెక్ట్గా వెళ్తావు. నీ సొంత నడిపింపులో వెళ్ళావనుకో, నీ దారి ఎక్కడికి వెళ్ళిద్దో తెలియదు, పర్యవసానం తెలుస్తుంది. అబ్రాహాం బయలుదేరి వచ్చాడు. ఎలా వచ్చాడు? దేవుని నడిపింపు ప్రకారం వచ్చాడు. లోతు బయలుదేరి వెళ్ళిపోయాడు, కంటికి కనబడింది బాగుందిలే అని. రిజల్ట్ ఏమిటి? తర్వాత మనకు తెలుస్తుంది, లోతు ఎంపిక సొదొమ గొమొర్రా భయంకరమైనటువంటి అగ్ని చేత కాల్చబడింది ఆ పట్టణం. అబ్రాహాము ఎలాంటి పట్టణానికి వెళ్ళాడు? పునాదులు గల పట్టణం అది. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, దానికోసం ఆయన ఎదురు చూశాడని బైబిల్ చెప్తుంది. దేవుని చిత్తానుసారంగా ఆయన నడిచాడు. కాబట్టి మనం కూడా ఎలా ఉండాలంటే దేవుని చిత్తానుసారంగా నడవడం నేర్చుకోవాలి. ప్రారంభంలో ఉన్నది పోయింది అని చెప్తున్నాడు. మరి నీకుందా? విడిచిపెట్టావని చెప్తుంది బైబిల్ ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో. అలా విడిచిపెట్టకూడదు. ఆ ప్రారంభంలోని భక్తి, ప్రార్థన, పాటలు పాడటం, పరిచర్య చేయడం, ఇవన్నీ ఏమైపోయినాయి? ఏం నాలుగు రూపాయలు సంపాదించగానే నీ స్థాయి మారిపోయిందా? ఓ చిన్న ఉద్యోగం రాగానే పరిచర్య చేయడానికి ఫీల్ అయిపోతా ఉన్నావా? నీకు ఒక ఇరవై వేల ముప్పై వేల ఉద్యోగస్తుడి ఉద్యోగస్తురాలు అయిపోగానే చర్చిలో కనీసం కింద కూర్చోవడానికి కూడా కొంతమంది ఫీల్ అయిపోతూ ఉంటారు. పెద్ద యువరాజుగా యువరాణీలు అయిపోయినట్టు ఫీల్ అవుతా ఉన్నారు. జాగ్రత్త, దేవుని వాక్యాంశాన్ని జ్ఞాపకం చేసుకో. బలిపీఠంలో కట్టాడు, ప్రార్థన చేశాడు.
ప్రారంభం నుండి అతను నేర్చుకుంది, అది మధ్యలో పోయింది. నీకు కూడా పోతే జ్ఞాపకం చేసుకో. ఏ స్థితిలో నుండి పడితేవా ఆ స్థితిని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని చేత నడిపించబడు. దేవుడు అబ్రాహామును నడిపిస్తున్నాడు. దేవుడు అబ్రాహాముకు వాగ్దానాలు ఇచ్చాడు. కాబట్టి ఈ పాఠంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అని అంటే, లోతు నుండి డైవర్ట్ అయిపోయినటువంటి అబ్రాము దేవుని చిత్తానుసారంగా ప్రయాణం చేయటం మొదలుపెట్టాడు. నీ ప్రయాణం దేవుని చిత్తమా కాదా, ఇది నువ్వు గ్రహించాలి. కొంతమంది ప్రయాణం చేస్తుంటారు, రారు. అలెగ్జాండర్ ప్రయాణం చేశాడు, మరలా తిరిగి ఇంటికి వెళ్ళలా, మధ్యలోనే చనిపోయాడు ప్రపంచాన్ని జయించినప్పటికీ. నీ ప్రయాణం ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుని దీవెన కావాలి. ఈ లోకం అనే ప్రయాణం, ఈ viswasayatra లో నువ్వు గమ్యాన్ని చేరాలి అంటే దేవుని ఆశీర్వాదం కావాలి. దానికోసం నువ్వు ప్రయాసపడాలి, ప్రార్థన చేయాలి, దేవుని చిత్తానుసారంగా అడిగేయి. తొందరపడి నీకు నచ్చిన అడుగేయి మాక లోతులాగా దేవుని చిత్తానుసారంగా అడిగే. దేవుడు చెప్తున్నాడు అబ్రాహాముకి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, నాలుగు దిక్కులు ఈ దేశంలో తిరుగు, ఈ దేశం నీది అని చెప్పాడు. నువ్వు ఎటు వెళ్ళాలో దేవుడు నడిపిస్తాడు. నీ నడిపింపులు నిన్ను నష్టంలోనికి, నాశనంలోనికి తీసుకెళ్తాయి. కొన్నిసార్లు అనుకుంటారు, ఆ ఇది కరెక్టే కదా, ఇది బాగానే ఉంది కదా అని. ఒకని దృష్టికి సరైనదిగా కనపడే మార్గము తుదకు మరణానికి దారితీస్తుందని సామెతల గ్రంథంలో ఒకటికి మూడు సార్లు రాసి పెట్టాడు. మనకన్నీ కరెక్ట్గానే ఉంటుంది, నేను ఎప్పుడూ కరెక్టే, నాకు దేవుని యొద్దకు నువ్వు వెళ్ళు, దేవుడు నీకు కరెక్ట్ చెప్తాడు, దేవుడు నిన్ను సరిగా నడిపిస్తాడు. ఎలా పడితే అలా నడవద్దు, ఏ నిర్ణయాలు పడితే ఆ నిర్ణయాలు తీసుకోవద్దు, ఎటు పడితే అటు ప్రయాణాలు చేయొద్దు. దేవుని వాక్యానికి విరోధమైనవన్నిటినీ కూడా తీసేసుకొని విశ్వాస జీవితంలో ముందుకెళ్ళాడు అబ్రహాము. అందుకే దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు, ప్రత్యక్షమై ఆశీర్వదించాడు. నేను నిన్ను, నీ సంతానాన్ని దీవిస్తానని చెప్పాడు. కాబట్టి ప్రియులారా, ఆలోచించండి, నీ విశ్వాస జీవితంలో నువ్వు ఎలా వెళ్తున్నావు? వాక్యానికి విరోధంగా వెళ్తున్నావా, వాక్యానుసారంగా ఉంటున్నావా? ఆలోచించుకుని ప్రార్థించి ప్రయాణం చేయి, ప్రార్థించి నిర్ణయాలు తీసుకో, ప్రార్థించి ఒక అడుగు నువ్వు ముందుకు వేయి, అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు అబ్రామును నడిపించినంత కాలం అతడు ఆశీర్వాదకరంగానే ఉన్నాడు. తొందరపడి రాంగ్ స్టెప్ తీసుకున్న ప్రతిసారి నష్టపోయాడు. తొందరపడి ఐగుప్తు వెళ్ళాడు, నష్టపోయాడు. ఈ లోతుని ఎంతో కాపాడుకోవాలని ట్రై చేశాడు, లోతు చివరికి దక్కలేదు. సొంత ప్రయత్నాలన్నీ కూడా ఫెయిల్ అయిపోయాడు. దేవుని చిత్తానుసారమైంది మాత్రం ఆశీర్వాదకరం ఉంది. కాబట్టి మనం కూడా మన చిత్తాలను విడిచిపెట్టి దేవుని చిత్తాలను చేస్తూ ముందుకెళ్ళాలని బైబిల్ చెప్తుంది. ప్రార్థన చేసుకుందాం. మనందరం కూడా మన జీవితాల్లో సొంత నిర్ణయాలు పక్కన పెట్టి దేవుని చిత్తానుసారమైన నడిపింపు కలిగి ఉండాలని, ఆ మొదట్లో ఉన్నటువంటి ఆ ప్రారంభ భక్తిని మనం కలిగి ఉండాలని ఈ పాఠం ద్వారా మనం నేర్చుకుందాం. ప్రార్థన.
మహోన్నతుడైన దేవా, ప్రేమగల తండ్రి, మరి ఒకసారి నీ వాక్యాన్ని వినే అవకాశాన్ని మాకు మీరు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు, వేలాది వందనాలు ప్రభువా. ఈ ఆత్మతో మమ్మల్ని నింపండి. అబ్రాము జీవితంలో ఎలాగైతే విశ్వాసముతో ముందుకు అడుగు వేశాడో మేము కూడా అలాగే వేశాం. కానీ ఎన్నో సందర్భాల్లో మేము కూడా ఆయనలాగా దారి తప్పాము. ఆ రోజు ఆయనకి ఎవరు చెప్పేవారు లేరు, అందుకే ఎన్నో పొరపాట్లు చేశాడు. ఈరోజు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు, ఎన్నో విషయాలు సేవకుల ద్వారా తెలియజేస్తున్నారు. అయినప్పటికీ మేము నీ వాక్యానికి విరోధంగా ఉన్నాం ప్రభువా, మమ్మల్ని క్షమించండి. ఎన్నో సందర్భాల్లో మీరు చూపిన దారి కాక మరి ఒక దారిలోనికి వెళ్ళాం. మా బుద్ధిహీనతలను, మా అవిధేయతలను, అయోగ్యతలను క్షమించండి. మా సొంత మార్గములు కాక కేవలం నీ చిత్తానుసారంగా ముందుకు అడుగు వేయటం మా అందరికీ నేర్పించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. viswasayatra అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు మా కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.